ఇది ఒక వ్యక్తి తను తలుచుకొని పది సంవత్సరాల కింద జరిగిన విషయాన్ని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రిషి. నేను పది సంవత్సరాల కిందట ఒక తప్పు చేశాను. నన్ను నమ్మి వచ్చిన నా స్నేహితుడు నన్ను రక్షించుటకు తన ప్రాణాన్ని కోల్పోయాడు. కానీ నేనైతే రక్షించలేకపోయాను అని తను బాధపడుతూ ఉంటారు. అయితే తన కుటుంబాన్ని అయితే పది సంవత్సరాల నుంచి నేనే చూస్తున్నాను. కానీ మరొక ముసలి అతను ఆ సైకో దానికి బలి అయిపోయారు నన్ను రక్షించడంలోని. కానీ తన కుటుంబం గురించి నాకైతే ఇప్పటి వరకు తెలియట్లేదు. అతను ఎవరో ఏమిటో కూడా తెలీదు. కానీ నన్ను రక్షించాడు. ఆ సైకో నుంచి కాపాడి తను అతి దారుణంగా ఆ సైకో చేతిలోని చనిపోయాడు. అది అయితే నాకు చాలా బాధాకరంగా అనిపించింది. అసలు ఏమి జరిగిందో చెప్తాను. నా ఫ్రెండ్స్ నేను అడవిలో ఒక సైకో తిరుగుతుందని తెలుసుకున్నాము. అయితే అక్కడికి వెళితే ఎవరు తిరిగి రారు అని తెలిసి అయినా సరే నేను వెళ్దామని అన్నాను. నా స్నేహితుడు ఒక అతనైతే నా మీద నమ్మకంతోని తను వస్తాను అని అన్నాడు. అయితే మేమిద్దరము కారు తీసుకుని బయలుదేరాము ఆ అడవికి. అయితే ఆ అడవిలోని ఆ సైకోదై ఎక్కడ ఉంటుందా అని అంతా చూసాము. కానీ మాకైతే కనిపించలేదు. తర్వాత కొద్దిసేపు ఉండి చీకటి అయిపోతే ఉంది కదా, మనము వెంటనే వెళ్ళిపోదాము అనేసి తన నా స్నేహితుడు అన్నాడు. కానీ నేను మరి కొద్దిసేపు ఉందామురా, మనం దేనికి వచ్చామో అది అవ్వలేదు కదా, ఒకవేళ రాత్రి అవుతుంది కదా, అప్పుడు తను వస్తుందేమో అని అంటాడు. లేదురా, చీకటి ఎక్కువ అవుతుంది, ఈ అడవిలో ఉండడం డేంజరు అని అంటారు. లేదు కొద్దిసేపు ఉందాము అంటారు. ఈలోగా అతను దాహం వేస్తుంది, నేను నీళ్లు తాగి వస్తాను అని నా స్నేహితుడు అయితే బయలుదేరి వెళ్ళారు. అక్కడ వాటర్లో ఏమైందో తెలీదు, తను అయితే రాలేదు. ఎంతసేపటికి రాలేదు. నేను తను ఎటు వెళ్ళాడా అని వెతకడం ప్రారంభించాను. ఆ తర్వాత నేను గోతులోని పడిపోయాను. పడిపోయాక అది పైకి కూడా రావడానికి అతి కష్టంగా అనిపించింది. కానీ ఒక రెండు కాళ్ళు కనిపించాయి. నాకు కాళ్ళు చూశాను, భయమేసింది. సైకో వచ్చిందేమో, నన్ను ఈ గోతులోనే చంపేస్తుందేమో, అనవసరంగా వచ్చాను అని భయం పడ్డాను. చాలా నాళ్ళ తర్వాత అప్పుడు మటుకు చాలా భయం వేసింది. మీదకి చూసేసరికి ఒక ముసలి అతను కనిపించాడు. అతను నన్ను లాక్కొని బయటికి తీశాడు.
అతనికి కృతజ్ఞతలు చెప్పాను. అయితే నా స్నేహితుడు ఇలా వాటర్ కోసం వెళ్ళాడు, కానీ అతను కనిపించలేదు అని చెప్పాను. సరే, అతను అయితే సైకోకి దొరికే ఛాన్స్ లేదు అనేసి అంటారు. మరి నువ్వు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నావు అంటే, నేను ఇక్కడ కొన్ని కారణాల వల్ల వచ్చాను, అది నేను ఇప్పుడు నీకు చెప్పను, తర్వాత చెబుతాను అనేసి అన్నాడు. కానీ అతనైతే పాపం తన గురించి చెప్పకముందే అతను నన్ను రక్షించి చనిపోయాడు. అందుకే అతని కుటుంబం గురించి అయితే నాకు అస్సలు తెలియడమే లేదు. అది నాకైతే చాలా బాధగా అనిపించింది. ఆ ముసలి అతను నన్ను తీసుకుని వెళ్తున్నాడు. చూస్తే చీకటిగా ఉంది, చాలా భయముగా అనిపించింది. అనవసరంగా వచ్చాను, నా స్నేహితుడు ఏమి అయ్యాడా అని ఒక పక్కన టెన్షన్గా ఉంది. ఆ ముసలి అతనికి చెప్పడంతో అతను తీసుకుని ఆ ఇంటి దగ్గర ఉంటే అక్కడ ఉండాలి, ఎందుకంటే నీ ఇక్కడ ఏ అరుపులు వినిపించలేదు, ఆ సైకో లాక్కొని వెళ్ళి తన ఇంటి దగ్గర ఉంచిందేమో అనేసి అంటాడు. మరి ఆ ఇల్లు ఎక్కడ ఉంటుంది, వెళదామా అనేసి అంటాడు. సరే బాబు వెళదాము, కానీ ఎక్కువసేపు ఉండొద్దు, దానికంట మనం కనిపి కనిపించామంటే అది వదలదు. నేనైతే దానికి కనిపించకుండానే ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండిపోయాను, ఆ పళ్ళు తినుకొని బతుకుతున్నాను అనేసి అంటారు. కొద్దిసేపు ఇక్కడ మంట పెట్టి కొద్దిగా టీ తాగుదామంటారు. టీయా, ఇక్కడ తిండి ఎలాగ దొరుకుతుంది అని అంటే, నేను కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నానన్నాను కదా, వాటర్లోనే అగో ఆ కొన్ని కాయలు ఉన్నాయి కదా, అవి తెప్పుకొని పిండేసి మరిగించుకొని తాగితే టీ లాగే బాగుంటుంది అంటారు. అలాగా అనేసి అంటారు. అవును సరే, ఇగో ఈ కాయలు తెస్తున్నానని కాయలు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇలాగా కప్పులోని మరి నీ ఆ వాటర్ వేసి కాయలోని కాయలు పిండేసి అందులో మరిగిస్తారు. మరిగించి ఇద్దరు కలిపి తాగుతూ ఉంటారు. ఇప్పుడైనా నీ గురించి చెప్పవా తాత, నువ్వు ఎవరు అంటే, నా గురించి ఎందుకు బాబు, ఇక్కడ నేను ఉన్నాను, అక్కడ వాళ్ళు ఉండే ఉంటారు హ్యాపీగా, ఇంకా వాళ్ళ సంగతి అనవసరం. ఇక్కడ ఎవరైనా వస్తే వారిని రక్షించుటకు నేను చూస్తున్నాను, అదే నాకు సంతోషం అంటారు. కానీ ఎప్పుడైనా ఆ సైకోకు దొరికితే ఎలాగా కష్టం కదా అంటే, లేదు బాబు, నేను దానికి దొరకకుండా నా ప్రయత్నాలు నేను చేసుకుంటూ ఇన్నాళ్ళు బతికేస్తున్నాను, ఇప్పటి వరకు అయితే నేను దొరకలేదు, ఎంతో హ్యాపీగా ఇలాగ గడిచిపోతుంది. కానీ ఇక్కడ మంట పెట్టాము కదా, మళ్ళీ వచ్చేస్తుందేమో అంటే, లేదు, అది ఉంటే ఇంటి దగ్గర ఉంటుంది, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళి ఉంటుంది. ఈ ప్లేస్కి అయితే ఇంతవరకు రాలేదు. నేను ఇక్కడే ఉంటున్నాను ఎప్పుడు అనేసి అంటారు. సరే అయితే ఇదిగో తాగు, చల్లగా అయిపోతుంది అనేసి ఇస్తారు. సరే అనేసి నేను కూడా తాగడం ప్రారంభించాను. తాగాను, చాలా టేస్ట్గా అనిపించింది, బాగుంది అనేసి అంటారు. అయితే ఆ తాతకి నువ్వు కూడా మాతో పాటు వచ్చే, నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, నిన్ను మాతోనే చూసుకుంటాము అంటారు. సరే నేను వచ్చేస్తానులే, ఎన్నాళ్ళు ఇక్కడ ఒంటరిగా ఉండేదని వస్తాను అనేసి అంటారు. సరే అనేసి అంటారు. నడుచుకుంటూ వెళ్తారు. అక్కడ బోన్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చూసావా ఇక్కడంతా దారుణముగా అది చంపేసి తినేసిందో, వాళ్ళ బోన్స్ అక్కడ అలాగా ఉండిపోయాయి అనేసి అంటారు. కానీ ఈ అడవిలో జంతువులు ఉంటాయి కదా, మరి ఆ సైకోని ఏమి చెయ్యలేదా అంటే అది రాక్షసిలా తయారైపోయింది. ఆ సైకోదై జంతువుల్ని కూడా చంపేసి తినేస్తుంది. ఒకసారి నేను దానికంట కనబెట్టుకుంటా దూరంగా ఉండి చూశాను. ఒక జంతువుని కూడా దారుణంగా చంపేసి తినేసింది. మరి జంతువుని తిన్నందుకు దానికి ఏం అవ్వలేదా? లేదు, దానికి ఏమీ అవ్వలేదు. అదిగో వచ్చేసింది చూడు ఇల్లు, అదే దాని ఇల్లు, అక్కడే ఉంటుంది ఎప్పుడు అనేసి అంటారు. ఇప్పుడు ఉందో లేదో లైటింగ్లో చూద్దాము అనేసి లైటింగ్ పెట్టి చూస్తూ ఉంటారు. అక్కడైతే ఎవరూ కనిపించడం లేనట్లు ఉన్నాడు. అక్కడైతే ఎవరూ లేరు. అయితే ఇంకొంచెం ముందుకి వెళదాము పద అనేసి ముందుకు వెళ్ళి చూస్తూ ఉంటారు.
బాబు అటుకాసి వెళదాము పద.
కానీ అక్కడ కూడా కనిపించలేదు అనేసి అంటారు. సరే తాత అటు కాసి వెళదాము అనేసి అంటారు. ఆ ముసలతను ఇలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. సరే తాత మనం పద అటు వెళ్దాము అని వెళ్తూ ఉంటారు. అటువైపు వెళ్ళి అలా చూస్తూ ఉంటారు, కానీ కనిపించదు. అయితే నేను ఇక్కడికి వెళ్దామన్నాను కానీ నాకైతే భయం వేస్తుంది అంటారు. అయితే అక్కడ లైటింగ్ పెట్టి చూస్తారు. లైటింగ్ పెట్టి చూస్తుంటే అక్కడ ఎవరూ కనిపించరు. ఇక్కడ లేనట్లుగా ఉంది, అది బయటికి వెళ్ళిపోయినట్లుగా ఉంది అనేసి ఆ ముసలతను చెబుతాడు. అయితే ఇప్పుడు ఎలాగా అంటే మరి నా స్నేహితుడు ఎక్కడ ఉండుంటాడు, పాపం తను నాకు సాయం చేయడానికని వచ్చారు, ఎంతమందిని పిలిచినా ఎవరూ రాలేదు.
కానీ ఎవరూ రాలేదు.
తను నా నమ్మకం మీదకి వచ్చారు, నా స్నేహితుని రక్షించాలని అనుకుంటారు. సరే బాబు, నా ప్రాణాలు అడ్డు పెట్టైనా మిమ్మల్ని రక్షిస్తాను అంటే, లేదు లేదు, మీరు మాకు సాయం చేస్తున్నారు, మీకు ఏమీ కాకూడదు, మనందరూ కలిసి వెళ్దాము. అటువైపు లైటింగ్ చూపిస్తారు. అక్కడ కూడా ఏమీ లేదు. వాటర్కి వెళ్ళిన నా స్నేహితుడు ఎక్కడ ఉంచున్నారో ఏంటని ఇలా వాటర్ దగ్గరికి వస్తారు. వాటర్ దగ్గర కూడా లైటింగ్ పెట్టి చూస్తూ ఉంటారు. అయితే తనకి రిషికి భయం వేసి నేను వాటర్ దగ్గరికి అయితే రాను, అక్కడ దాక్కుంటాను అనేసి అంటారు. సరే బాబు, నువ్వు రాకపోయినా పర్వాలేదు, నాకైతే ఏజ్ అయిపోయింది, పర్వాలేదు, నేను దానికి దొరికిపోయినా నువ్వు నా దగ్గరికి అయితే రాకు, తప్పించుకుని పారిపో, లేకపోతే వదలదు అంటారు. సరే అనేసి అంటారు. దానితో పాపం ఆ ముసలి అతను తన ప్రాణాన్ని తెగించి వాటర్ దగ్గరికి దిగుతూ ఉంటాడు. అలాగా దిగుతూ ఉంటే ఇతను మటుకు లైటింగ్ పెట్టి ఎక్కడ దాక్కోవాలా అని చూస్తూ ఉంటారు. అలా లైటింగ్ పెట్టుకుంటూ ఒక తుప్పల్లోని ఆ ముసలి అతను వాటర్ దగ్గర దిగి చూస్తుంటుంటే కనిపించేలాగా అక్కడ ఉంటాడు. అయితే నేను అలా చూస్తూనే ఉన్నాను. ఆ ముసలతను వాటర్లో నడుచుకుంటూ వెళ్తున్నారు. నా స్నేహితుడు కనిపిస్తాడు ఏమో అని అలాగ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ వాటర్లో నుంచి తనకి బయటికి రమ్మంటే రాలేదు. ఉండు బాబు, ఈ వాటర్లోని ఇంకొంచెం ముందుకు వెళ్తాను, అక్కడ నీ స్నేహితుడు ఉంటాడేమో చూద్దాము, ఒకవేళ లేకపోతే మనం వెళ్ళిపోదాము అనేసి అంటారు. సరే తాత, కానీ నువ్వు వచ్చే నాకెందుకు భయం వేస్తుంది అంటారు. నువ్వు భయం పడకు బాబు అనేసి అంటారు. సరే జాగ్రత్త అనేసి ముందుకెళ్ళేసరికి అక్కడ టోపీ కనిపిస్తుంది రక్తము మరకలతో. చూడు బాబు, అక్కడ సైడ్ టోపీ ఉంది, అది ఎవరిది అని అంటే నీ స్నేహితుడిదా అంటే కాదు కాదు అంటే ఆ మధ్యన మనకి బోన్ నడుస్తుంటే బోన్స్ బాడీ దొరికింది కదా, అతనిది అయి ఉంటుంది, అతన్ని ఎవరినో చంపినట్లు ఉంది, ఈ మధ్యన అయినట్లు ఉంది, అందుకే ఇంకా రక్తము అలాగా ఉంది అనేసి అంటారు. సరే తాత, నువ్వు వచ్చే, ఇక్కడ నాకైతే భయం వేస్తుంది, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు, వచ్చే తాత అనేసి అంటారు. సరే బాబు, ఒక్క నిమిషం ముందుకు వెళ్తున్నాను, తర్వాత వచ్చేస్తాను అంటారు.
ఒకసారి లైటింగ్ పెట్టు బాబు, అక్కడ చీకటిగా ఉంది అంటారు. సరే తాత అని అక్కడి నుంచి లైటింగ్ చూపిస్తూ ఉంటారు. ఈలోగా ఆ తాత అటుకాసి చూస్తూ ఉంటారు. అక్కడ ఏదో కదులుతున్నట్లుగా ఉంది. ఒకవేళ నీ స్నేహితుడు కాకపోతే నువ్వు మటుకు బయటికి మటుకు రాకు బాబు, పారిపో వెంటనే అనేసి అంటారు. అది కాదు తాత అనేసి అంటే వద్దు ప్లీజ్ రాకు అనేసి అంటారు. తను అక్కడే ఉండిపోతారు. ఆ ముసలతను నేను ఎంత చెప్పినా వినకుండా అక్కడే అలా చూడటం ప్రారంభిస్తారు. అలా చూస్తూ ఉంటూనే ఉంటాడు. తరువాత సైడ్కి తిరిగేసరికి ఆ సైకో దయ్యం వచ్చేస్తుంది. వచ్చేసి ఆ తాతని పట్టేసింది. నాకు తల తిరిగిపోయింది, ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. అయితే నేను అటు నుంచి తప్పించుకొని ముందుకి వచ్చి ఆ తాతని రక్షించుదామని పరిగెట్టుకొని ముందుకి వచ్చాను. కానీ మళ్ళీ భయం వేసింది. వేసి వెనక్కి మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ అలా చూస్తూ ఉన్నాను. ఆ సైకోదాయి ఆ ముసలతన్ని పట్టేసింది. పట్టేసి అది దారుణముగా నా వాటర్లోకి దోసేస్తూ ఉంటుంది. అలా వాటర్లోకి లాక్కొని అక్కడ చంపేస్తుంది. చంపేసి నేను చాలా షాక్గా అలాగే ఉండిపోయాను. ఈలోగా మళ్ళీ ముందుకి తప్పించుకొని పారిపోదాం అనుకుని వచ్చేలోగా నన్ను చూసేసింది సైకో. అయితే ఆ ముసలతని చంపేసి అక్కడ పెట్టేసి తర్వాత నన్ను చూసి నా దగ్గరికి రాబోతూ ఉంది. అలా రాబోతూ ఉండేసరికి నా స్నేహితుడు వెంటనే దానికి మీదకి ఏదో గుణపాము లాంటిది కత్తి విసిరాడు. విసరడంతో అది నన్ను చంపడానికి వస్తుంటూ అక్కడ తనకి వెనక్కి విసిరినది చూస్తుంది. వెనక్కి చూసేసరికి అక్కడ నా స్నేహితుడు ఉంటాడు. ఇంకా అంతే, ఆ వెనక్కిని గుచ్చుకున్న గుణపాము లాగేసి నా స్నేహితుడి దగ్గరికి ఎగిరిపోయి పడిపోయింది. నేను తనని కూడా రక్షించలేకపోయాను. తను నన్ను రక్షించాడు, కానీ నేనైతే తనని రక్షించుకోలేకపోయాను. అది చూసి నాకు కొద్దిసేపు వరకు ఏమి చేశానో నాకే తెలియలేదు. అలాగా ఉండిపోయాను. నా స్నేహితుడు తనని పారిపో నువ్వు, లేకపోతే నిన్నే చంపేస్తుంది, నువ్వైనా ఉండు అనేసి అన్నది. అనడంతో నేనైతే అయినా సరే కదలకుండా అలాగే ఉండిపోయాను.
అయితే అది నా స్నేహితుడిని పట్టేసి అది దారుణంగా కొరికేస్తూ ఉంది. నేనైతే ఏం చేయాలో నాకైతే ఏమీ అర్థం కాలేదు. అలాగా షాక్లోనే ఉండిపోయాను. వెంటనే తనని కొరికేస్తున్న నా స్నేహితుడు తన దగ్గర ఉన్న రాయిని తీసుకొని నా మీదకి విసిరాడు. విసిరంతో వెంటనే తెలివి వచ్చింది. పారిపో పారిపో అని అరుస్తున్నాడు. అయితే నేను తనని ఏమీ చేయలేక రక్షించలేక అక్కడే దండం పెట్టి నన్ను క్షమించు అనేసి పారిపోసాగాను. అయితే అది సగం వరకు నా ఫ్రెండ్ని తినేసింది. ఇంకా మరి నేను చూసుకోకుంటే ఇంకా లాభం లేదని చాలా స్పీడ్గా పరిగెట్టడం ప్రారంభించాను. దానికి దొరికితే నన్ను కూడా ఇంతే తినేస్తుంది అనేసి పరిగెట్టుకుని ప్రారంభం పరిగెట్టుకుని వచ్చేసాను. కానీ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. కానీ అటు చూస్తే లైటింగ్ వెలుతురు రెండు రకాలుగా కనిపిస్తూ ఉంది. ఒకటి వైట్గాన, ఒకటి మరో కలర్ కనిపించింది. అయినా ఎలాగోలా తప్పించుకొని కారు దగ్గరికి వచ్చి కారు ఎక్కి నేను వెళ్ళిపోతున్నాను. అది మరి వెనక్కి వస్తుందేమో అని భయంతో ఏడ్చుకుంటూ అలా వెళ్ళిపోతున్నాను. ఈ ఇలా వెళ్ళిపోయి నేను వచ్చేసాను ఇంటి వరకు. వెళ్ళి తన స్నేహితుని యొక్క వాళ్ళ కుటుంబాన్ని కలిసి వాళ్ళ కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాను. వాళ్ళు, బాబు నువ్వు చేసింది ఏమీ లేదు, వాడికి అంతవరకే ఉంది, పోనీలే నువ్వైనా సేఫ్గా వచ్చావంటే నేను నేను ఇంకా నేను మీ కొడుకుగానే ఉండిపోయి మీ కుటుంబాన్ని చూసుకుంటాను అని చెబుతారు. కానీ తన కుటుంబాన్ని పది సంవత్సరాల నుంచి మంచి పొజిషన్ తీసుకొచ్చి పిల్లల్ని చదివించి చేశాను. కాకపోతే ఆ పిల్లల యొక్క తండ్రిని మటుకు నేను తాలేకపోయాను. అది చాలా బాధాకరమైన విషయముగా అయింది. కానీ ఏమి చేస్తాము, నన్ను రక్షించుటకు తను అలాగైపోయారు. కానీ ఆ ముసలి అతను మటుకు ఎవరో ఏటో కూడా నాకు తెలీదు. అతనైతే కొన్ని సంవత్సరాల నుంచి అక్కడే ఉన్నాడు అనడంతో అతని గురించి అయితే ఎవరూ అడగలేదు, ఏమీ చేయలేదు. అయినా నేను ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను. కానీ పది సంవత్సరాలు అయిపోయినా ఆ సంగతి అయితే నాకు తెలియలేదు. నేను బతికున్నంత వరకు నేను వాళ్ళిద్దరినీ మర్చిపోలేను. నేను ఇంతవరకు నాకు అది బాధాకరమైన విషయమే. సరే ఫ్రెండ్స్, ఇది నా స్టోరీ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను అని రిషి ఇలాగ తన స్టోరీని చెబుతారు. ఓకే ఫ్రెండ్స్, అది తెలుసో తెలియకో జరిగిన సంఘటన వల్ల రిషి మటుకు బాధపడుతూ ఉంటారు. తన గతాన్ని ఇలాగ తలుచుకుంటూ చెప్తూనే ఉంటారు. మీకు ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో.